నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది.
రాష్ట్రంలో ఎన్నికల సంఘం ప్రభావితమవుతోందా? తెలుగుదేశం పార్టీ కూటమిలోనికి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా వచ్చి చేరిన తర్వాత ఒక్కో పరిణామం కూటమికి అనుకూలంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈసీ ముందుకు తీసుకెళ్తోందా? ఈసీ నిర్ణయాలన్నీ ఏకపక్షంగా ఉంటున్నాయా అన్న అనుమానాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తోంది. తెలుగుదేశం పార్టీ ఫిర్యాదులు చేయడం, ఈసీ వెంటనే సదరు అధికారులపైన వరుసగా వేట్లు వేయడం, ఇప్పుడు మరో అడుగు ముందుకు వేసి పథకాలకు కూడా బ్రేక్ వేసే పరిస్థితి రావడంపై వైసీపీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. ఇప్పటి వరకు బదిలీ అయిన అధికారుల పేర్లు చూస్తే తెలుగుదేశం పార్టీ ఎవరినైతే టార్గెట్ చేసిందో వాళ్ళందరినీ తప్పించేస్తున్నారా అన్న అభిప్రాయం కలుగుతుంది. ఇప్పటికే బదిలీ అయిన వాళ్ళు చూస్తే కీలకమైన డీజీపీని కూడా బదిలీ చేసేశారు. ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయుల్ని కూడా బదిలీ చేశారు. గతంలో 2019 సమయంలో అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఏబి వెంకటేశ్వరరావును బదిలీ చేస్తే చంద్రబాబు నాయుడు పెద్ద గొడవ చేశారు. అసలు ఇంటెలిజెన్స్ చీఫ్ అనే వ్యక్తి ఈసీ పరిధిలోనికే రారు, ఎన్నికల విధిలోనికే రారు, కేవలం ఆయన ముఖ్యమంత్రి భద్రతకు సంబంధించిన వ్యవహారాలు మాత్రమే పర్యవేక్షిస్తుంటారు. అలాంటి వ్యక్తిపై ఈసీ వేటు వేయడం అన్యాయం, అక్రమం అంటూ ఎదురుదాడి చేశారు. జీవోను కూడా రివర్స్ చేసేంత ముందుకు వెళ్లారు చంద్రబాబు నాయుడు అప్పట్లో. ఇప్పుడు మాత్రం ఇంటెలిజెన్స్ చీఫ్ సీతా రామాంజనేయుల్ని బదిలీ చేశారు. విజయవాడ సిపిగా ఉన్న కాంతిరాణా టాటాను కూడా బదిలీ చేశారు. గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజు వెళ్ళిపోయారు. తాజాగా ఈరోజు అనంతపురం రేంజ్ డిఐజీ అమ్మిరెడ్డిని కూడా బదిలీ చేశారు. ఎస్పీని కూడా వరుస పెట్టి బదిలీ చేశారు. ఇదివరకే ప్రకాశం ఎస్పీ పరమేశ్వర్ రెడ్డిని, పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డిని, Chittoor SP Joshua, Anantapuram SP Anburajan, Nellore SP Tirumaleswar రెడ్డిని కూడా ఇదివరకే బదిలీ చేశారు. నిన్న తాజాగా ఇద్దరు డిఎస్పీలను కూడా బదిలీ చేశారు. అనంతపురం డిఎస్పీగా ఉన్న వీరరాఘవరెడ్డిని, రాయచోటి డిఎస్పీగా ఉన్న మహబూబ్ బాషాను కూడా తెలుగుదేశం పార్టీ ఫిర్యాదుల ఆధారంగా ఈసీ బదిలీ చేసేసింది. ఇప్పుడు ఈసీ దగ్గర తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేసిన వాళ్ళలో ప్రధానమైన అధికారుల్లో ఒక సిఎస్ మాత్రమే ఇప్పటికి మిగిలారు. మిగిలిన వాళ్ళందరినీ వరుస పెట్టి బదిలీ చేస్తూనే ఉన్నారు. ఐపీఎస్లనే కాదు, ముగ్గురు కలెక్టర్లను కూడా ఇదివరకే తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు ఆధారంగా ఈసీ బదిలీ చేసింది. అనంతపురం కలెక్టర్ గౌతమి, కృష్ణా జిల్లా కలెక్టర్గా ఉన్న రాజాబాబు, తిరుపతి కలెక్టర్గా ఉన్న లక్ష్మీశాన్ కూడా ఇప్పటికే బదిలీ చేశారు. ఇక ముందు ముందు కూడా ఈ బదిలీలు కొనసాగుతాయని కూటమి నేతలు బహిరంగంగా చెబుతూ ఉన్నారు. ఇంకా చాలామంది మీద వేటు పడుతుంది అని అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు చెప్పడంతో పాటు ఈరోజు తాజాగా పథకాలకు సంబంధించిన నిధుల్ని విడుదల చేయవద్దు అంటూ ఈసీ ఆదేశాలు జారీ చేసింది. మచిలీపట్నం బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ పరిణామాలపై నేరుగా ఆందోళన కూడా వ్యక్తం చేశారు. జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే ఎన్నికలు సక్రమంగా జరుగుతాయా లేదా అన్న అనుమానం కూడా తమకు కలుగుతోందని చెప్పారు. వరుస పెట్టి ఇష్టానుసారం అధికారులను బదిలీ చేసేస్తున్నారు. చివరకు ఆన్ గోయింగ్ పథకాలు, 5 ఏళ్లుగా కొనసాగుతున్న పథకాలకు సంబంధించి నిధులు విడుదల కాకుండా కూడా ఈసీ అడ్డుకుంది. ఈ పరిణామాలు చూస్తూ ఉంటే ఎన్నికలు సక్రమంగా జరుగుతాయా లేదా అన్న అనుమానం కలుగుతోందని కూడా ముఖ్యమంత్రి ఆందోళన వ్యక్తం చేశారు. నిజానికి 2019లో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా పసుపు కుంకుమకు సంబంధించి ఆ పథకం కేవలం ఎన్నికల సమయంలో ఓట్లను వేయించుకునేందుకే చంద్రబాబు నాయుడు తెచ్చారు పసుపు కుంకుమ అన్నది అందరికీ తెలిసిన వ్యవహారమే, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అంగీకరిస్తారు. ఆ పథకానికి మాత్రం మూడో విడత నిధులకు మాత్రం కోడ్ వచ్చిన తర్వాత కూడా 2019 ఏప్రిల్ 3న ఈసీ అనుమతించింది, నిధులు జారీ చేయొచ్చు, ఇదివరకే నడుస్తోంది కాబట్టి ఈ పథకం కోడ్ అడ్డు రాదని చెప్పింది. కానీ గత 5 ఏళ్లుగా నడుస్తున్న వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఈ పథకాలన్నింటికీ లేటెస్ట్గా ఈసీ బ్రేక్ వేసింది. ఈ పరిణామాలన్నీ బేరీజ్ వేసుకుంటున్న తర్వాత డీజీపీ బదిలీ వరకు వెళ్ళిన తర్వాత కూటమి ఈసీని ప్రభావితం చేస్తోంది అన్న ఒక కంక్లూజన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినట్టుగా ఉంది. ఈరోజు తొలిసారిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడారు. ఉంటుంది ప్రభావం తప్పనిసరిగా, ఈసీ స్వతంత్రంగా వ్యవహరిస్తుందని పైకి ఎన్ని కబుర్లు చెప్పినా కేంద్రంలో అధికారం ఉంది బీజేపీ కాబట్టి ప్రస్తుత రాజకీయ పరిస్థితులు దేశంలో ఎలా ఉన్నాయి, నరేంద్ర modi ని అమిత్ షాను కాదు అని ఏ వ్యవస్థ అయినా నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయా, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. కాబట్టి తప్పనిసరిగా ఈసీని ప్రభావితం చేస్తూ ఉన్నారు, మెల్లగా కూటమికి అనుకూలంగా పావులు కదుపుతూ ఉన్నారు వ్యవస్థల్ని చేతుల్లోనికి తీసుకునేందుకు అన్న అనుమానం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగానే వ్యక్తం చేస్తుంది.